చేయాలి? తాటి బెల్లం, లవంగాలు, అలాగే యాలకులు, కానీ నాన్న తోము తోము యాలకులు, ఉప్పు ఇవన్నీ వేసి ఇంకా ఏంటి అనేటి నేను నెక్స్ట్ తయారు చేసేటప్పుడు చూపెడతాను. అశోకుడికి ఇంత లావు వాసిపోయేదన్నమాట, పొల్లు పుచ్చిపోయి. అంటే జామాకుల్లో చాలా ఔషధ గుణాలు ఉన్నాయని మన ఆయుర్వేదం డాక్టర్లు చెప్పారనమాట. అంటే నేను జామాకులతో నేనే తయారు చేసుకున్నా. ఇది చిన్న పిల్లలు కడుపులోకి తినేసినా కూడా చాలా మంచిదే, అందులో ఎలాంటి చెడు లేదు. ఇందులో ఏమున్నాయి చెడు చేసేటి మీకు తెలిసిందే కదా. కాబట్టి మంచి రెసిస్టెన్సీ పవర్ పెరుగుతుంది. అలాగే బ్రెయిన్ కూడా చాలా చాలా అంటే చాలా ఉత్తేజాన్ని ఇస్తుంది. ఇంకొకటి ఏంటంటే నోరు సూపర్గా స్మెల్, మంచి స్మెల్ వస్తుంది. అలాగే పళ్ళకి.